హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి గుత్తివంకాయ కర్రీ. గుత్తివంకాయ కర్రీ చేసుకోవడానికి కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది కదా, సో అలాంటప్పుడు ఇలా కుక్కర్లో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో గుత్తివంకాయ కర్రీ కుక్కర్లో చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ధనియాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని ఇది కొద్దిగా వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ వంకాయల్ని బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను నల్ల వంకాయలు తీసుకున్నాను, మీరు కావాలంటే తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలో వాటర్ యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల వంకాయలు కట్ చేసిన తర్వాత నల్లగా కాకుండా ఉంటాయి. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఈ విధంగా అన్ని వంకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టిన పల్లీలు ఎండు కొబ్బరిని ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టూ టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టిన వంకాయల్ని తీసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇలా మసాలా పేస్ట్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఈ మసాలాని వంకాయ లోపల నిండుగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా అన్ని వంకాయలు కూడా ఇలానే మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలు మసాలా పేస్ట్ స్టఫ్ చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా మసాలా పేస్ట్ మిగిలింది. ఈ మసాలా పేస్ట్ని మనం వంకాయ కర్రీ చేసేటప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో three tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టిన వంకాయలను యాడ్ చేసుకోవాలి. సో అన్ని వంకాయలు ఇలా కుక్కర్లో యాడ్ చేసుకున్నాక కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వంకాయలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఇలా రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి.
ఒక టూ మినిట్స్ తర్వాత మసాలా పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. సో మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ పల్చగా ఉండాలంటే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఒకవేళ గట్టిగా కావాలంటే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోండి. సో ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీస్తే ఇలా మనకి నోరు ఊరించే gutti vankaya curry రెడీ అయిపోయింది. సో ఇదండి gutti vankaya curry తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.